Welcome to ప్రశ్నించు టీవీ ఛానల్.
నీది ఉందా ఇది మైక్? ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు జన్మదిన సందర్భంగా మా యువ నాయకులు, మా తెలుగుదేశం పార్టీకి మార్గదర్శి, ఫ్యూచర్ మార్గదర్శి అయినటువంటి నారా లోకేష్ గారి ఇన్స్పిరేషన్తో ఇవాళ ఆదోని మండలం నాగనాతల్లి గ్రామంలో రాఘవేంద్ర అనే యువకుడు మొన్న జరిగిన ఇంటర్ పరీక్షల్లో వెయ్యి మార్కులకి తొమ్మిది వందల యాభై ఎనిమిది మార్కులు సాధించి టాపర్గా నిలిచి ఆదోనికి గవర్నమెంట్ స్కూల్లో చదివి ఇంత పేరు తెచ్చినటువంటి రాఘవేంద్ర గారికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, మొన్న మీడియాలో చూడడం జరిగింది, ఆ పిల్లవానికి తండ్రి చనిపోయినారని, పేద కుటుంబ పేద కుటుంబము, వాళ్ళ అమ్మ కూలి పని చేస్తుందని మీడియాలో చూసి ఇమీడియట్గా చూసిన వెంటనే మంచి మనసుతో స్పందించిన మారుతి నాయుడికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒక మీడియాలో వచ్చిన వార్తని తెలుసుకొని ఇమీడియట్గా ఆ నాగనాథల్లి తెలుగుదేశం పార్టీ పెద్దలకు ఫోన్ చేసి, ఆ పిల్లవాడు ఎవరో నా దగ్గరికి తీసుకురండి, నేను అంతా కూర్చొని మీ గ్రామ పెద్దల సమక్షంలో ఆ కుటుంబ సభ్యుల సమక్షంలో మాట్లాడతానని చెప్పి పిలిపించడం జరిగింది. వాళ్ళని పిలిపించిన తర్వాత ఇమ్మీడియట్గా ఏదో ఐదు వేలు పదివేలు ఒక యాభై వేలు సాయం కాకోకున్నట్ల శాశ్వతంగా ఆ పిల్లోడు చదువు రేపటి నుంచి ఆ పిల్లోడు చదువు కంప్లీట్ అయ్యేంత వరకు సంపూర్ణ ఆర్థిక సహాయం చేసి ఆ కుటుంబానికి అండదండలుగా నిలుస్తానని తెలిపిన నా బామర్ది మారుతి నాయుడికి నా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే వాళ్ళ మామ అడుగుజాడల్లోనే నడుస్తూ ఉన్నాడు. పేద ప్రజలంటే చాలా అభిమానము, ఎంతోమందికి సాయం చేసినాడు. కానీ వాళ్ళ సిఎంఎన్ యూత్ తరఫున చాలామందికి ఆర్థిక సాయం చేస్తుంటాడు. కానీ ఈ ఈ సాయం అనేది ఒక కుటుంబాన్ని చదువుకున్న వాళ్ళు ఎదిగి చిన్న కుటుంబం.
ఈ అబ్బాయి రాఘవేంద్ర అనే అబ్బాయి సోషల్ మీడియాలో నేను సోషల్ మీడియాలో చూసా, స్టేట్ ఫస్ట్ ర్యాంక్ అని చెప్పేసి నైన్ ఫిఫ్టీ ఎయిట్ మార్క్స్ వచ్చాయి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ అని చెప్పేసి. దాన్ని మేము ఎంక్వైరీ చేస్తే నారా లోకేష్ అన్న టీంతో కూడా ఎంక్వైరీ చేస్తే అవును ఇలా వచ్చింది అన్న కూడా సహకారం అందిస్తారని చెప్పేసి అన్నారు. దాన్ని నేను ఇన్స్పిరేషన్ తీసుకొని ఆ అబ్బాయి కోసం, ఆ అబ్బాయి ఉన్నత చదువులు చదవడానికి కోసం నా వంతు సహకారం చేస్తానని చెప్పేసి మాట ఇచ్చాను. ఇలాగా అన్న దృష్టికి కూడా నేను తీసుకెళ్ళి ఈ అబ్బాయికి ఇంకా సీట్ కూడా బీఎస్సీ అగ్రికల్చర్ కావాలంటాడు, అది కూడా నేను రావడానికి ట్రై చేస్తాను. Thank you.
ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు పెద్దలు, గౌరవనీయులు, ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్ర నిర్మాత, డెబ్బై ఐదేళ్ల నవ యువకుడు, ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు గొప్ప మారుతి నాయుడు ఆదోనిలో ఒక గొప్ప నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏంటంటే మట్టిలో మాణిక్యాలని కొన్ని ఉంటాయి. ఆ మట్టిలో మాణిక్యమే నానాత్నానల్లి గ్రామంలో జన్మించిన మన రాఘవేంద్ర అనే ఒక దళిత కుటుంబం నుంచి వచ్చిన పేద విద్యార్థి. ఈ విద్యార్థి అసలు ఇన్ని రోజులు ఎమ్మిగనూరులో చదువు ఇంటర్ అక్కడ పూర్తి చేసుకోవడం జరిగింది. ఇలాంటి విద్యార్థికి నిజంగా తొమ్మిది వందల యాభై మూడు మార్కులు రావడం అనేది మన తొమ్మిది వందల యాభై ఎనిమిది మార్కులు రావడం అనేది మన ఆదోనికే గర్వకారణం. రాష్ట్రంలోనే మన ఆదోని పేరు ప్రఖ్యాతులు పెంచాడని చెప్పి తెలియజేస్తున్నాం. మనం రాజకీయంగా ఎన్నో డబ్బులు ఖర్చు చేస్తుంటాం, అలాగే ఎన్నో ఏం చేసినా ఒకటి ఈ ఇలాంటి పేద విద్యార్థులు పైకి తీసుకురావడంలో ఉన్నంత ఆనందం ఏది చేసినా రాదని చెప్పి మా మారుతి నాయుడు గారు ఈరోజు అది దానికి నిర్వచనంగా నారా లోకేష్ గారి స్ఫూర్తితో దాన్ని ఈరోజు రుజువు చేశాడు. కాబట్టి నానాత్పల్లి గ్రామస్తుల సమక్షంలో ఈరోజు రాఘవేంద్ర ఉన్నత చదువుల కోసం ఆయనకు ఆర్థికంగా సాయం చేస్తూ, అదేవిధంగా ప్రభుత్వం తరఫున కూడా ఈయన గురించి, రాఘవేంద్ర గురించి కూడా నారా లోకేష్ గారి దృష్టికి అప్డేట్ తీసుకెళ్లి ఆ అబ్బాయి ఉన్నత చదువుల కోసం అటు ప్రభుత్వంతో అయితేనేమి, అలాగే ఇటు మారుతి నాయుడుతోనేమి సహాయ సహకారాలు అందించి అబ్బాయిని ఉన్నత చదువుల కోసం ఇంకా ఎదగాలని చెప్పి అబ్బాయి కూడా బాగా కష్టపడి చదువుకొని ఆ గ్రామానికి, అలాగే మన ఆదోని పట్టణానికి, అలాగే ఇంకా ఎంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చి భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు ఎదగాలని చెప్పి కోరుకుంటున్నాం. ఆదోని నియోజకవర్గంలో ఇలాంటి విద్యార్థులు చాలా మంది ఉన్నారు. దయచేసి దాతలు ఎక్కడో ఎన్నో ఖర్చులు చేస్తుంటాం మనం, బ్యానర్ల రూపంలో అయితేనే, ఇంకో రూపంలో అయితేనే, ఇంకో రూపంలో అయితే. చదువు ఎవరైనా చదువుకోవాలని చాలా మందికి ఉంటుంది, కాకపోతే వాళ్ళకి ఆర్థిక స్తోమత ఉండదు. మంచి మంచి కాలేజీలో చదవాలని చెప్పి కోరుకుంటారు. కాబట్టి మన ఆదోని నియోజకవర్గంలో రాజకీయ నాయకులు అయితేనేమి, ప్రముఖ పారిశ్రామికవేత్తలేమి చాలా మంది డబ్బున్న వారు ఉన్నారు. కాబట్టి దయచేసి అందరూ కోరేది ఏమంటే ప్రతి ఒక్కరు కూడా మారుతి నాయుడు గారిని ఇన్స్పిరేషన్ తీసుకొని మీరు కూడా అందరూ ముందుకు రండి, ఇలాంటి వారిని ప్రోత్సహించండి. ఇలాంటి వారిని ప్రోత్సహించే మన ఆదోని ఇంకా ఇంకా అభివృద్ధి అవుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా దాతలు ఇలాంటి విద్యార్థులకు అండగా నిలబడాలని చెప్పి నేను కోరుతున్నాను. నా పేరు వెంకటేష్ చౌదరి, తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి, ఆదోని.
దానికి సహకరించిన మారుతినాయుడికి, ఆ సహకారం పొందిన రాఘవేంద్రకు కూడా నేను జీవితంలో కష్టపడి పైకొచ్చి మీ గ్రామ పేరును, మీ తల్లిదండ్రుల పేరును నువ్వు నిలపాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే రేపు నువ్వు ఎంతో ఎత్తుకు ఎదిగిన తర్వాత ఆ భగవంతుడు నీకు ఒకరికి సహాయం చేసే పరిస్థితి నీకు వచ్చినప్పుడు ఈరోజు నువ్వు ఏదైతే లబ్ధి పొందుతావో అలాగే ఒక ఇద్దరిని నీవు కూడా నీకు ఆ అవకాశం వచ్చిన రోజు ఒక ఇద్దరు పేదింటి పిల్లలు కూడా నీవు ఆసరాగా అయితే వాళ్ళ ఆశీర్వాదం నీ కుటుంబం మీద ఉంటుంది. రాఘవేంద్ర, కష్టపడాలి, కష్టపడింది ఏది రాదు. నీకు ఇప్పటి నుంచి ఆర్థికంగా నువ్వు ఆలోచన చేసుకోవాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే నీకు ఆర్థికంగా సాయం చేస్తారనేది నిర్ణయం అయింది కాబట్టి, ఆ గ్రామ ప్రజల సం ఆ గ్రామ నాయకుల సమక్షంలో మాట ఇవ్వడం జరిగింది కాబట్టి దాని మీద నీకు పెద్ద టెన్షన్ పెట్టుకోవాల్సిన పనిలే. నీ శ్రద్ధంతా నీ విద్య మీద పెట్టుకొని నీవు ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. మేము చెప్పిన వెంటనే ఇక్కడికి వచ్చిన సోషల్ మీడియా వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ సెలవు.